హాయ్, హలో, నమస్తే. నా పేరు సౌమ్య. ఈ రోజు సంపద Finance Fast Forward కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కేంద్ర ఆర్థిక మంత్రిని కలిసిన ఆంధ్ర ముఖ్యమంత్రి. మన ఆర్థిక వ్యవస్థకు పొంచి ఉన్న ముప్పు అదే అంటున్న రేటింగ్ ఏజెన్సీ. ఈ రెండు లోన్ యాప్లతో జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించిన సైబర్ దోస్త్. కుప్పకూలుతున్న క్రిప్టో మార్కెట్, పెరుగుతున్న స్టాక్ మార్కెట్లపై సంచలన వ్యాఖ్యలు చేసిన చీఫ్ జస్టిస్. రాబోయే కేంద్ర బడ్జెట్ కి ముందు కేంద్ర ఆర్థిక మంత్రిని కలిసిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. అప్పుల ఊబిలో ఉన్న రాష్ట్రానికి కాస్త ఎక్కువ నిధులు కేటాయించాలని అడిగిన ముఖ్యమంత్రి. రాష్ట్రధాని అమరావతి నిర్మాణానికి ప్రత్యేక నిధులు ఇవ్వాలని అడిగినట్లు సమాచారం. నీటి ఎద్దడి వల్ల మన దేశ ప్రగతికి ముప్పు పొంచి ఉంది అని ఘాటు విమర్శలు చేసిన అంతర్జాతీయ సంస్థ. సంకీర్ణ రాజకీయాల, ద్రవ్యోల్బణం మరియు వడ్డీ రేట్ల వల్ల ప్రమాదం పెద్దగా లేదు, కానీ మన దేశంలో అనేక చోట్ల ఉన్న నీటి ఎద్దడి వల్ల అభివృద్ధి తగ్గే అవకాశం ఉందని అంచనా వేస్తున్న నిపుణులు. ముఖ్యంగా దేశ రాజధాని ఢిల్లీ, బెంగళూరు, ముంబై, హైదరాబాద్ మరియు చెన్నైలో ఉన్న నీటి కష్టాల వల్ల చాలా ఇబ్బందులు ఉంటాయని అంచనా వేస్తున్న మూడీస్ రేటింగ్ ఏజెన్సీ. గత కొన్ని సంవత్సరాలుగా లేని కొత్త సమస్యలు బ్యాంకులను వెంటాడుతుంది. పెరుగుతున్న రుణాలకు తగ్గట్టుగా పెరగని డిపాజిట్లు, ముఖ్యంగా చిన్న మధ్య తరగతి బ్యాంకులకు ఈ సమస్య ఎక్కువగా ఉంది. కాసా డిపాజిట్స్ పెరగకపోవడం చిన్న బ్యాంకులకు ఆందోళన కలిగిస్తున్న విషయమని చెప్తున్న నిపుణులు. పెరుగుతున్న స్టాక్ మార్కెట్లతో ఊపందుకున్న కొత్త డీమాట్ ఖాతాల వెల్లువ. జూన్ నెలలో కొత్తగా నలభై రెండు లక్షల డీమాట్ అకౌంట్స్ ఓపెన్ అయ్యాయని చెప్పిన ఎన్ఎస్డిఎల్ మరియు సిడిఎస్ఎల్. మొత్తం ఖాతాల సంఖ్య పదహారు కోట్ల మార్కును తాకాయి. స్థిరమైన కేంద్ర ప్రభుత్వం, కొత్త ఐపీఓలు, స్టాక్ మార్కెట్ సూచీలు గరిష్ట స్థాయిలో ఉండడం వల్ల కొత్త మదుపరులు వస్తున్నారని అంచనా వేస్తున్న నిపుణులు. వ్యాపారులకు కాస్త ఊరట కలిగించబోతున్న జీఎస్టీ కొత్త నిబంధన. డిజిజిఐ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కు సిబిఐసి ఆమోదం తర్వాతనే ట్యాక్స్ పేయర్స్ కు నోటీస్ పంపాలని ఆలోచిస్తున్న ఆర్థిక మంత్రిత్వ శాఖ. అన్ని వ్యాపారుల పన్ను బకాయిలు, చెల్లింపులు, ఎగవేతలకు ఎప్పటికప్పుడు డేగ కన్నుతో చూసే డీజీజీఐ is of living మరియు is of doing business కింద వీటిని పరిగణనలోకి తీసుకుంటున్న కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ. ఆకాశం నుంచి దిగివస్తున్న కూరగాయల ధరలు. గత నెలలో చుక్కలను తాకిన కూరగాయల ధరలు ఇప్పుడు నేల చూపులు చూస్తున్నాయి. టొమాటో, ఉల్లిపాయ మరియు బంగాళదుంపల ధరలు కాస్త తగ్గుముఖం పట్టాయి. అయితే వచ్చే అక్టోబర్ పంట వరకు ధరలు ప్రియంగానే ఉండొచ్చని అంచనా వేస్తున్న వ్యవసాయ నిపుణులు. పలు మ్యూచువల్ ఫండ్ ఏఎంసీల టాప్ ఎగ్జిక్యూటివ్స్ పై ఆకస్మిక తనిఖీలు చేసిన సెబీ. ఏఎంసీలోని అనేక అధికారుల మొబైల్స్, ల్యాప్టాప్స్ ను ఆధీనంలోకి తీసుకుని సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్ చేస్తున్న క్యాపిటల్ మార్కెట్ రెగ్యులేటర్. గత సంవత్సరంలో ముఖ్యమైన పది ఏఎంసీలకు చెందిన ప్రముఖుల డిజిటల్ అకౌంట్స్ ను కూడా తనిఖీ చేస్తున్నట్లు వార్తలు. ఇటీవల క్వాంట్ మ్యూచువల్ ఫండ్ ఏఎంసీలో చేసిన సర్చ్ అండ్ సీజర్ ఆపరేషన్స్ కి ఎటువంటి సంబంధం ఉండకపోవచ్చని భావిస్తున్న నిపుణులు.
అనేక లార్జ్, మిడ్ మరియు స్మాల్ క్యాప్ కేటగిరీ స్టాక్స్ కు స్థానచలనం. J S W energy, hero MotoCorp, N H P C, Samvardhana మరియు బేల్ కు లార్జ్ క్యాప్ గా ప్రమోషన్. నిన్న ఈఎంఎఫ్ఐ విడుదల చేసిన డేటా ప్రకారం లార్జ్ క్యాప్ స్టాక్స్ లో కనీస మార్కెట్ క్యాపిటలైజేషన్ ఎనభై నాలుగు వేల కోట్ల దగ్గర ఉంది. ఈ లిస్ట్ జనవరి రెండు వేల ఇరవై ఐదు వరకు వర్తిస్తుంది. Chief Justice of India D Y Chandrachud stock market వేగంగా పెరుగుతున్న నేపథ్యంలో సెబీ మరియు సాట్ జాగ్రత్తగా వహించాలని మరియు స్థిరత్వాన్ని కాపాడుకోవాలని ఆదేశించారు. పెరుగుతున్న పనిభారం దృష్ట్యా మార్కెట్ లావాదేవీలు మరియు వివాదాల పెరుగుదలను సమర్థవంతంగా నిర్వహించడానికి మరిన్ని ట్రిబ్యునల్ బెంచ్లను ఏర్పాటు చేయాలని చీఫ్ జస్టిస్ పేర్కొన్నారు. ముంబైలోని సాట్ నూతన కార్యాలయాలను ప్రారంభించిన Chief Justice of India tribunal యొక్క పెరుగుతున్న ప్రాముఖ్యతను మరియు దాని పనితీరును మద్దతు ఇవ్వడానికి అప్డేట్ చేసిన మౌలిక సదుపాయాల అవసరాన్ని బలపరిచారు. రెండు లోన్ యాప్లపై హెచ్చరిక జారీ చేసిన సైబర్ దోస్త్. స్కోర్ సేవ్ మరియు క్యాష్ ఎక్స్పెండ్ అనే లోన్ యాప్లకు విదేశీయుల పెట్టుబడులతో సంబంధాలు ఉన్నాయని హెచ్చరించిన హోం మంత్రిత్వ శాఖ. ఈ రెండు యాప్లు వ్యక్తిగత సమాచారాన్ని దొంగలించడంతో పాటు ఫోన్లను హ్యాక్ చేస్తున్నాయని చెప్పిన సైబర్ విభాగం. టీడీఎస్ చెల్లింపులకు ఎల్లుండి ఆఖరు తేదీ. జూన్ నెలతో ముగిస్తే త్రైమాసికానికి చెల్లించాల్సిన అడ్వాన్స్ ట్యాక్స్ మరియు డిటిఎస్ పేమెంట్ కు ఏడు జులై ఆఖరు తేదీ. వచ్చే రెండు రోజులు వారాంతం కావడంతో ముందుగానే ప్లానింగ్ చేసుకోవడం మంచిది అని చెప్తున్న ట్యాక్స్ నిపుణులు. పలు ముఖ్య సూచీల్లో మార్పులు చేర్పులు చేసిన బీఎస్ఈ రైమండ్ ను తొలగించి చెన్నై పెట్రోలియం ను చేరుస్తూ సర్క్యులర్ ను విడుదల చేసిన B S E indices committee. B S E five hundred small cap, mid cap, two fifty small cap లోంచి రైమండ్ ను తొలగింపు. ఈ మార్పులను జూలై పదకొండు నుంచి అమల్లోనికి వస్తాయని వెల్లడి. Indices at all time highs. Mid cap సూచి గరిష్ట స్థాయిలు. నిఫ్టీ ఇరవై పాయింట్ల లాభాలతో ముగియగా సెన్సెక్స్ పది పాయింట్ల నష్టంతో ఎనభై వేల దిగువన ముగిసింది. కుప్పకూలుతున్న క్రిప్టో మార్కెట్లు. బిట్ కాయిన్ ఒకటి యాభై ఐదు వేల డాలర్ల మార్కు దిగువన ట్రేడ్ అవుతుండగా ఇథీరియం మూడు వేల మార్కు కింద ఉంది. స్థిరంగా ఉన్న బంగారం, వెండి ధరలు. పది గ్రాముల బంగారం డెబ్బై రెండు వేల మూడు వందల అరవై ఏడు దగ్గర ఉండగా ఒక కేజీ వెండి తొంభై వేల ముప్పై దగ్గర ఉంది. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే please like, share and subscribe. మీకు ఇందులో ఉన్న డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఇవి ఈ రోజు ఫైనాన్షియల్ అప్డేట్స్. మళ్ళీ తిరిగి సోమవారం ఫైనాన్షియల్ అప్డేట్స్ తో కలుద్దాం. అంతవరకు సెలవు.